మొత్తం కుటుంబానికి అందరికి వాళ్ళ వాళ్ళ ఫాదర్ కి వాళ్ళ అమ్మకి వాళ్ళ అన్న ఈ సోమశేఖర్ రెడ్డి అనే వ్యక్తి యొక్క గర్ల్ ఫ్రెండ్ కి అందరికి ఇన్వాల్వ్మెంట్ ఉందన్న ఈ వాళ్ళ ఇంట్లో అందరికి తెలిసే మా తమ్ముడు డబ్బులు ఇచ్చాడు తెలియకుండా ఎవరికి వాళ్ళ అందరి అకౌంట్లలోకి డబ్బులు పోయింది ఇంట్లో అందరికి ఫ్యామిలీ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ పిల్లోడు వీడియో స్టేట్మెంట్స్ కూడా అన్ని అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు జరిగినాయి కొన్ని ఇదిగో ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ప్రతిదీ ఎవిడెన్స్ ఉంది మా దగ్గర బాండ్లు ఉన్నాయి ఎవిడెన్స్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి ఇంకా ఒకటి సైట్ ల్యాండ్ పెట్టించి ల్యాండ్ పెట్టిస్తామని చెప్పి నలభై లక్షలు ఫోర్జరీ చేసి సంతకము చాప కింద నీరులాగా పాకిపోయిందన్న ఇదంతా చాలామంది బాధితులు ఉన్నారు ఇంకా కర్నూల్లో ఉన్నారు అందరు చాలామంది బాధితులు మొత్తం ఫ్యామిలీ అందరికీ ఇన్వాల్వ్మెంట్ ఆ పిల్లడు డబ్బులు సోమశేఖర్ రెడ్డి వ్యక్తి డబ్బులు ఒక్క రూపాయి కూడా ఏం పోగొట్టు మొత్తం అందరికీ టోపీ వేసేసి చీటింగ్ చేసి పరారీలో ఉన్నాడు వాడి గర్ల్ ఫ్రెండ్ అందరూ ఆ పిల్ల కూడా బంగారు అంతా వాడి గర్ల్ ఫ్రెండ్ కూడా ట్రాన్సాక్షన్లు జరిగినాయి ఆ పిల్ల అకౌంట్ కూడా డబ్బులు పోయిందన్న కాబట్టి మీరు న్యాయం చేయాలి మాకు యాక్చువల్గా సుమశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేశాడంటే జగదీశ్వర్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి మల్లికార్జున రెడ్డి రాజేశ్వర్ రెడ్డి సుబ్బారెడ్డి నెక్స్ట్ వచ్చేసి మన సాయి సాయి వాళ్ళ అక్క వీళ్ళ చాలా మాకు తెలిసినంతవరకు ఇంతమంది మాత్రమే తెలుసు ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు వీళ్ళందరి దగ్గర రియలైజ్ చేసేవడంటే డబ్బంతా కూడా కలెక్ట్ చేస్తాడు ఎలా కలెక్ట్ చేస్తాడంటే మేము ట్రేడింగ్ అకౌంట్లో పెట్టేస్తున్నాం అమౌంట్ నా లాభ నష్టాలు సంబంధం లేదు లాభానికి నష్టానికి సంబంధం లేదు నీకు నెలకు ఇది పది లక్షలకు గాను మేము నలభై వేలు యాభై వేలు రిటర్న్స్ పంపిస్తాను ముప్పై వేలు రిటర్న్స్ పంపిస్తాను వచ్చే లాభాన్ని బట్టి అని చెప్పాడు సో దాంతో మా ఫ్యామిలీ మెంబర్స్ ఆల్మోస్ట్ చాలా మంది కూడా అతనికి ఇవ్వడం జరిగింది అవసరానికి రిటర్న్స్ అడిగే కొద్దీ అతను కొంచెం వెనకాడు కూడా వేయడం జరిగింది మా వాడు ముందు రిటర్న్స్ బాగా పంపించడం వల్ల ఊర్లో కొంచెం అప్పు చేసి మూడున్నర కోటి దాకా వాడికి ఇవ్వడం జరిగింది ఆ ఎవరెవరు అప్పు చేశారు ఎక్కడ అప్పు చేశాడు కూడా ఆ సోమశేఖర రెడ్డి తెలుసు డీటెయిల్స్ సహా అతనే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఈ పల్లన్నోళ్ళ దగ్గర ఇంత అన్న నాకు ఇప్పించాడు నాకు ఇప్పించాడని అట్లా ఎనిమిదిన్నర కోటి దాకా మా జగీశ్వరెడ్డి ఇచ్చాడు ఇచ్చిన తర్వాత అవసరానికి అడిగాడు రియల్ ఎస్టేట్లో సమ అమౌంట్ పెట్టాల్సిన టైంలో ఇవ్వలేదు ఇవ్వకపోయాలకి వాళ్ళ ఇంటికి పోయి అడిగిన తర్వాత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బెదిరించారు మేము ఇస్తే ఇస్తాం లేకపోతే లేదు మేము ఇచ్చినప్పుడు తీసుకోకండి ఇప్పుడు లేదు అన్నారు ఫస్ట్ మళ్ళీ రిక్వెస్ట్ చేశాడు మళ్ళీ రిక్వెస్ట్ చేశాడు ఫైనల్గా నేను చచ్చిపోతాను కూడా వాట్సాప్లో పెట్టినా కూడా ఎటువంటి కరుణించలేదు వాళ్ళు వాళ్ళ అన్న గంగిరెడ్డి కానీ వాళ్ళ రెడ్డి కానీ ఎటువంటి కరుణించకుండా నీ ఇష్టం వచ్చింది చేసుకో అని చెప్పి వదలంగానే మా వాడు చాలా మతకమేన్సే అయిపోయి సూసైడ్ అటెంప్ట్ చేసేసుకున్నాడు లక్కుగా ఏదో బతికి బయటపడ్డాడు మా వాడితో పాటు విష్ణు అనే ఆ కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటూ అతను చనిపోయాడు పాపం ఇది చాలా దురదృష్టకరం ఇంత జరిగిన తర్వాత కూడా మేము ఎఫ్ఐఆర్ పెట్టడానికి ఎంతో ప్రయత్నించి ఎస్వి గారిని రిక్వెస్ట్ చేసిన తర్వాత సారు ఎఫ్ఐఆర్ పెట్టమన్నారు మా దగ్గర ఉన్న ఎవిడెన్స్లన్నీ చూసి కూడా చూసిన తర్వాతే ఎఫ్ఐఆర్ పెట్టారు ఎఫ్ఐఆర్ పెట్టిన తర్వాత ఆ ఎఫ్ఐఆర్ పెట్టిన ఆ సిక్స్ మెంబర్స్ సబ్స్టాండ్ ఆ నుంచి ఇంతవరకు కనపడలేదు తర్వాత ఒక టూ డేస్ బ్యాక్ టూ డేస్ బ్యాక్ త్రీ డేస్ బ్యాక్ దగ్గరుండి పోలీసు వాళ్ళు కనిపెట్టేసి ఆ అన్నదమ్ములు ఇద్దరిని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు రిమాండ్కి వెళ్ళారు అప్పుడు కూడా మేము రిక్వెస్ట్ చేశాము ఏదో ఇవ్వన్ రానైనా ఈ ఎంత ఎందుకు ప్రాబ్లం క్రియేట్ చేయడం అని అడిగిన తర్వాత కూడా వాళ్ళు మేము కోర్టులో చూసుకుంటాం మేము అక్కడ చూసుకుంటాం కోర్టులో తేలియాలకే సంవత్సరాలు అయిపోద్ది పో మీరు నాశనం అయిపోతారు అప్పుడు దాకా మీరు మాతో పాటు తిరగాల్సిందే అని ఎదురి ఆన్సర్ చెప్పారు కానీ కొంచెమన్నా సానుభూతి మాకు ఎటువంటి తెలియపరచలేదు వాళ్ళు దాని తర్వాత మాకు ఎక్కడ న్యాయం జరుగుతుంది అర్థం కాకపోయి లాస్ట్కి మేము మీడియాను ముందుకు వచ్చాము వాళ్ళిద్దరు అన్నదమ్ములు పిలిపించారు అసలు లేడు అఫ్స్టాండ్ పేరు అన్న పేరు గంగిరెడ్డి తమ్ముడు పేరు నీలకంఠేశ్వర రెడ్డి ఉండే అతను మాకు తెలియదు అంత మా ఓడి చేశాడు మాకు తెలియదు అంటున్నారు వాస్తవం చెప్పాలంటే సోమశేఖర్ రెడ్డి నుంచి గంగిరెడ్డికి దాదాపు నాలుగున్నర కోటి పైన ట్రాన్సాక్షన్ జరిగింది తెలియకుండా ఎలా ఉంటుంది ఇప్పుడు అన్నకు తెలియకుండా ఎట్లా పోయింది ఇప్పుడు నాలుగున్నర కోటి వేస్తే నా అకౌంట్లో అడగలగా అన్న మెయిన్ సోమశేఖర రెడ్డి మెయిన్ సోమశేఖర్ రెడ్డి మెయిన్ ముద్దాయి రాష్ట్రంలో మరొకరికి ఎవ్వరు కూడా ఇలాంటి అన్యాయం జరగకూడదని మేము ఈరోజు మీడియా ముందుకు వచ్చినాం అలాగే మా హోంశాఖ మంత్రి శ్రీమతి అనిత గారి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఇలాంటి మోసగాలను ఎట్లో కూడా పట్టించి వీళ్ళందరూ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం నా పేరు జగదీశ్వర్ రెడ్డి కడప నగరం బిల్టప్ సర్కిల్ నగర్కు చెందిన పామిరెడ్డి వెంకటరమణారెడ్డి కుమారుడు పామిరెడ్డి సోమశేఖర్ రెడ్డి పామిరెడ్డి గంగిరెడ్డి పామిరెడ్డి నీలకంఠేశ్వరరెడ్డి వాళ్ళ మదర్ గంగాదేవి వీళ్ళందరి సమక్షంలోనే నేను వాళ్ళు నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు నేను వాళ్ళకి ప్రతి రూపాయి కూడా అకౌంట్కే వేశాను నాలుగున్నర కోటి వరకు అకౌంట్ పంపించాను మిగతా నాలుగున్నర కోటి వాళ్ళ సమక్షంలోనే నేను వాళ్ళకు క్యాష్ ఇచ్చాను దానికి గాను నా దగ్గర బాండ్లు చెక్ ఈ బాండ్ పేపర్లు రాసిచ్చినాడు మా తమ్ముడు వెంకట రెడ్డి పేరుతో నలభై లక్షల రూపాయలకు గాను అతనికి ఒక ల్యాండ్ నాకు అమ్మినారు వాళ్ళు ఇది కూడా ల్యాండ్ రీసే ఫుల్ అగ్రిమెంట్ చేయించినారుఎంఆర్ హోమ్స్ లో సాక్షి ఆఫీస్ పక్కన ఫ్లాట్ నెంబర్ డెబ్బై ఏడో నెంబర్ ఫ్లాట్ మాకు ఫుల్ అగ్రిమెంట్ చేయించినా కూడా రిజిస్టర్ చేయించకుండా మోసం చేసి అప్స్కాండ్ అయిపోయినారు మా దగ్గర డబ్బులు తీసుకునేటప్పుడు నేను షేర్ మార్కెట్లో పెడుతున్నాను మీకు రిటర్న్స్ వస్తానే రిటర్న్స్ ఇస్తాను అని చెప్పి నమ్మించి మోసం చేసినాడు మా దగ్గర మాకు రిటర్న్స్ ఇంతవరకు ఒక రూపాయి కూడా డబ్బులు ఇవ్వకుండా ప్రతి నెల అడిగితే ఏదో ఇస్తాం అదో ఇస్తామని చెప్పి కాలయాపన చేస్తా వచ్చినాడు నా స్నేహితుడు విష్ణువర్ధన్ రెడ్డి కూడా కొంత డబ్బులు ఇచ్చి అతను బయట తెచ్చిన వాళ్ళ ఒత్తిళ్ళు తట్టుకోలేక నేను అతను కలిసి ఇంకా ఈ ఒత్తిడి తట్టుకోలేక సూసైడ్ అటెంప్ చేస్తే అతను దురదృష్టశాత్తు చనిపోయినాడు నేను ఒక నెల రోజులు హాస్పిటల్లో ఉండి బయటకు వచ్చాను ఇప్పుడే దీని దీనికి ఎస్పీ గారు స్పందించి మాకు తగిన న్యాయం తొందరగా చేయాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త